Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యము విన్నటువంటి ప్రతి వారు కూడా దేవుణ్ణి నమ్మాలని, దేవుని అడుగుజాడల్లో నడవాలని ఏం లేదు. అలాగని ఉన్నటువంటి వారిలో ఎవరి మీదైతే దేవుని కటాక్షం ఉంటుందో, ఎవరినైతే దేవుడు కరుణిస్తాడో వారు మాత్రమే యేసే క్రీస్తు ఉన్నాడని నమ్మటం వల్ల దేవుని ద్వారా పుట్టినటువంటి వారిగా దేవుడు వారిని తీర్మానిస్తాడు. మరి నమ్మనటువంటి వారి పరిస్థితి ఏంది? వాళ్ళ కోసమే కదా పాతాళము భద్రంగా సిద్ధపరచబడి ఉంది. ఆమేన్. దేవునికి మహిమ. శాశ్వత కాల దేవుడైనటువంటి క్రీస్తు వాక్యాన్ని విన్నటువంటి మనమందరము కూడా దేవుని అడుగుజాడల్లో నడుచుకుంటా ఆయనకి పుట్టినటువంటి వారముగా ఉన్నాం. మానుషేచ్ఛల వలననైనా శారీరక కోరికల వలననైనా కాక దేవుని స్వరక్తము చేత కడగబడి దేవుని స్వాస్థ్యమైనటువంటి మనము దేవుని చేత జన్మించినటువంటి వారు. ఆయన బీజము అంటే ఆయన వాక్యము మన హృదయంలో నిలిచినప్పుడు మనం ఏమవుతా ఉన్నామంటే దేవుని కుమారులముగా పిలువబడతా ఉన్నాం. మోషేతోటి దేవుడు చెప్తా ఉంటాడు. మోషే అనేక మార్లు వాడున్నాడు వాడిని చూసుకో, ఈడున్నాడు ఈడిని చూసుకో అని దేవునికి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాడు. దేవునికి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాడు. నా వల్ల కాదులే అని చెప్పినని దేవునితోటి ఎంతగా గొడవకు దిగి నేను దీనికి ఈ పని చేయటానికి సమర్థుణ్ణి కాదు కాబట్టి నన్ను విడిచిపెట్టు అని దేవునితో వాదనకు దిగుతాడు. కానీ దేవుడు ఏమంటాడంటే, లేదు లేదు, నీవే ఈ పనికి సమర్థుడివి. ఈ పని చేయటానికి దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఆయన కుమారుడవు నీవే, కాబట్టి ఈ పనికి నువ్వు సిద్ధపడి ఉండాలి. ఆయనేమో కాదంటాడు, ఈయనేమో అవునంటాడు. ప్రభు ఏమో అవునంటాడు, మోషే ఏమో కాదంటాడు. ఇదే మాట ఇద్దరి మధ్య, ఒకళ్ళేమో కాదు, ఒకళ్ళేమో అవును. ఇట్లాగనే చివరికి వచ్చేళ్ళకి ఏమవుతుందంటే మోషే దేవుని మాటకి సమ్మతించి ఆయన యొక్క కరుణను పొందుకుంటాడు. లేఖనం చదువుకుందాం.
నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనం. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు వాని కరుణించెదను, ఎవని యందు కనికర పడదనో వాని యందు కనికర పడదననెను. అంతకుముందు వచనంలో రాయబడినటువంటి మాట తర్వాత చెప్పుకుందాం. నేను ఎవరిని కరుణిస్తానో వానినే కరుణిస్తాను, ఎవనికి నా కటాక్షము కలుగుతుందో వాడే నా కటాక్షాన్ని పొందుకుంటాడు. సువార్త పట్టుకొని సువార్త చెప్తా చిన్న పెద్ద తేడా లేకుండా, ఉన్నోడు లేనోడు అని చెప్పిన తేడా లేకుండా చెప్పుకుంటూ పోతూనే ఉంటాం, చెప్పుకుంటూ పోతూనే ఉంటాం. అందులో ఎక్కువ మంది బీదలైనటువంటి వారు, నిరాదరణకు గురైనటువంటి వారు, వివక్షకు గురైనటువంటి వారు, వెలివేయబడిన వారు, కుటుంబంలోనే వివక్షకు గురైనటువంటి వారు, ఇటువంటి వారి మీద దేవుని కటాక్షము బాగా ఉంటుంది. వీరే దేవుని కుమారులుగా ఎక్కువ మంది ఉంటారు. మంచిగా సంపాదించుకొని ఒక స్థితిలో ఉన్నటువంటి వారి మీద దేవుని కటాక్షం ఉండదు. వారికి వాక్యం చెప్పినా సరే గాలిలో నిలబడి మాట్లాడినట్లే ఉంటుంది. గాలిలో నిలబడి మాట్లాడితే ఏమవుతుంది? ఎదుర్కొన్న వానికి వినపడుతుందా? ఏమీ వినపడలేదు. ఆ గాలికి అన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి. జీవము కలిగిన వాక్యము కూడా ఆ ఎదుటిన్నటువంటి మనిషికి చెప్తే నిలబడదు. ఎందుకంటే ఆ గాలిలో కొట్టుకుపోతుంది. వాక్యము జీవము కలిగింది, కానీ ఎదుటిన్నటువంటి వాడు దేవుని జీవము కలిగినటువంటి ఆ సత్యవాక్యానికి లోబడేటువంటి మనసు లేదు. కాబట్టి దేవుడు వాని మీద కనికరము, కరుణ అనేది చూపట్లేదు. అందుకే లేఖనం కూడా సెలవిస్తుంది, బీదలైనటువంటి మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. మొదటిగా దేవుని కరుణ బీదలైనటువంటి వారి మీదకి, నిరాకరింపబడినటువంటి వారి మీదకి దిగి వస్తుంది. మోషేతోటి దేవుడు అంటూ ఉన్నమాట, అదే అధ్యాయంలో 33వ అధ్యాయము 17వ వచనం, నిర్గమకాండం 33:17 వచనం. కాగా యెహోవా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా.
దేవుని కటాక్షము మోషే మీదకు వచ్చిందంట. మోషే మీద దేవుని కటాక్షము ఉన్నది కాబట్టి ఆ మొదటి రోజు మోషే దగ్గరికి దేవుడు వచ్చి దిగి వచ్చి దేవుడు మోషేతో మాట్లాడుతా చెప్తా ఉంటాడు, కాగా రమ్ము, నిన్ను ఫరో వద్దకు తీసుకొని వెళ్తా. ఆమేన్. కాగా రమ్ము, నిన్ను ఫరో వద్దకు తీసుకొని వెళ్తా, నా ప్రజలను నువ్వు విడిపించుకొని తీసుకురావాలి. దేవుని యొక్క బాధ్యతని ఒక మనుషునికి దేవుడు అప్పచెప్తా ఉన్నాడు. ఆ మనిషి మీద దేవుని కటాక్షం ఎంత ఉంటది? ఆ మనుషుడి మీద ఒక మనుషుని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడంటే ఆ మనిషి మీద ఎంతటి కృప, ఎంతటి కనికరము దేవునిది ఉంటే ఆ పనికి నిర్ణయించబడతాడు. దేవుని రాజ్యానికి మనము నిర్ణయించబడ్డామంటే, ఆయన ఇంట్లోని మనుషులుగా మనము పిలువబడతా ఉన్నామంటే, ఈ కొద్ది జీవితాలు దేవుని చేతనే ఆయన యొక్క పిల్లలు అని పిలువబడతా ఉన్నాయంటే, కొద్ది జీవితం, అంత పెద్ద జీవితం కాదు, కొద్ది జీవితం. దేవుని జీవితం అంత పెద్దది సరిపోదు, ఎంత చెప్పినా సరిపోదు. ఆయన యుగముల వరకు నిలిచే దేవుడు. సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయా? మన అనుకున్న వాడు, మన అనుకున్నటువంటి వాడు, మన పక్కన ఉన్నటువంటి వాడు ఈ సంవత్సరాలతో పాటు వస్తూనే ఉంటాడు. ఒకటేసారి కనుమరుగైపోతాడు. కనుమరుగైపోతాడు. ఏడు ఇటు ఎటుపోయింది, ఇప్పుడు దాక్కున్నాడు కదా అని చెప్పినని అనుకునేటువంటి జీవితాలు కొద్ది జీవితాలు. ఈ కొద్ది జీవితాలకి దేవుడు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, మీరు ఆయన పిల్లలు, ఆయన శాశ్వత కాలము తరముల వెంబడి ఆయన నడిచే దేవుడు. తరములన్నిటా కూడా దేవుడు ఆయన. ఆయన కనుమరుగైపోయే దేవుడు కాదు, కొద్ది జీవితం కాదు ఆయనది. ఆమేన్. దేవునికే స్తోత్రం. దేవుని జీవితం కొద్దిది కాదు, యుగములన్నిటా జీవితం ఆయనది. ఆ దేవుడు మన మీద కరుణించి మనల్ని కటాక్షించి, మోషేని కటాక్షించిన దేవుడు మనకి కటాక్షం చూపించి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నమాట గుర్తుపెట్టుకోండి, హృదయంలో నిలుపుకోండి. దేవుని వాగ్దానం ఏమై ఉన్నదంటే, ఈ రోజున మీరందరూ కూడా దేవుని ద్వారా పుట్టి ఉన్నారు. సువార్త వలన అయినటువంటి మన జీవితాలు దేవునికి అంటుకట్టబడిన తర్వాత ఇది గుడ్డిగా జరిగిందేమో, లేదా నాకున్నటువంటి అవసరాన్ని బట్టి నేను వచ్చానేమో, అవసరాన్ని బట్టి నేను వచ్చానేమో అలా అని ఎందుకు అనుకోవాలా? నీకు అవసరాన్ని దేవుడు పుట్టించి, అవసరాన్ని దేవుడు నీకు పుట్టించి దేవుని కుమారుడిగా నిన్ను ఏర్పాటు చేసి ఉండేమో. ఆయన ఉద్దేశం ఉంటే ఎలాగైనా సరే దేవుని వద్దకు నడిపిస్తాడు.
ఎలాగైనా నడిపిస్తాడు. అవసరం తీరటం కొరకే మనం వచ్చినామని చెప్పి నేను అనుకోవటం అది మనకు తెలివి తక్కువతనం. అంటే మనకు తెలియకుండా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మన అవసరానికి మనం వచ్చి ఇరుక్కుపోయినవేమో అని అనుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళు, మహానుభావులు, గొప్పోళ్ళు ఇట్లాగా ఆలోచన చేస్తారు. కొన్ని విశ్వాసంలో స్థిరపడాల్సినటువంటి సమయంలో ఇలాగ ఆలోచన చేస్తారు, అనవసరంగా వచ్చారు. ఆ రోజు బియ్యం బ్యాగ్ తీసుకోకపోయినా బాగుండు, ఆ రోజు బట్టలు తీసుకోకపోయినా బాగుండు, ఆ రోజు ఇంటి అవసరాలకు డబ్బులు తీసుకోకపోయినా బాగుండు, పాస్టర్ గారి దగ్గర పాస్టర్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి డబ్బులు తీసుకోకుండా ఉన్నా బాగుండు. ఈ రొంపులోకి వచ్చి ఈ రోజులోకి వచ్చి ఇట్లాగ మాటలు పడాల్సి వస్తుంది అని అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. రొంపి కాదు, రొచ్చు కాదు. అటువంటి మాటలు బయట ఉన్న వారికి చెల్లుతుంది. కావాలంటే మీరు బయట చూడండి, రొంపి అంటే ఏందో రొచ్చు అంటే ఏందో మీకు కనపడుతుంది. దేవుని జీవము కలిగినటువంటి ఆయన ఆలయంలో మనము ఆయనకి కుమారులుగా ఉన్నాం. దేవుని వాగ్దానము ఈరోజు సెలవిస్తా ఉంది. ఏమనంటే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం, యేసే క్రీస్తయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. యేసే క్రీస్తయి. యేసు అను మాటకు అర్థం ఏమిటంటే అభిషిక్తుడు అని అర్థం. క్రీస్తు అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. అభిషిక్తుడైనటువంటి రక్షకుడు ఎవరైతే నమ్ముకునేటట్లుగా వారి జీవితాల్లో ప్రత్యక్షమైందో ఆ ప్రత్యక్షత పొందుకున్నటువంటి వారు దేవుని మూలంగా పుట్టినవారు. అర్థమైంది కదా? దేవుని చేత అభిషేకించబడ్డాడు యేసు. ఎందుకు అభిషేకించబడ్డాడు అంటే అపాయింట్మెంట్ లెటర్ అంటారు కదా, అట్లాగా రక్షకుడు అభిషేకించబడ్డాడు. క్రీస్తు అభిషేకించబడ్డాడు రక్షకుడుగా. క్రీస్తు అభిషిక్తుడై రక్షకుడుగా అభిషేకించబడ్డాడు రక్షకుడుగా. ఈ సమస్త మనుషుల యొక్క జన్మతః వచ్చినటువంటి ఆ మలినం ఏదైతే ఉందో అదంతా కూడా క్రీస్తు రక్తంలో కొట్టివేయబడటం కొరకు యేసు అభిషేకించబడ్డాడు రక్షకుడిగా. మరి ఎవ్వరూ కూడా అభిషేకించబడరు. జన్మ పుట్టుకతో వచ్చిన వాటిని తొలగించటం కొరకు అభిషేకించబడిన వారు ఎవ్వరూ లేరు.
క్రీస్తు మాత్రమే రక్షకుడని దేవుడు అభిషేకించాడు. ఆయన మూలముగా మనము దేవుని యొద్దకు వచ్చి విశ్వాసంలో స్థిరులయ్యి ఆయన ద్వారా పుట్టినటువంటి వారం అనేటువంటి కనీస స్పృహ అనేది మన జీవితంలో విశ్వాసంలో స్థిరపడే సమయంలో మనకి నాటుకుపోవాలి. సరిగ్గా విశ్వాసంలో స్థిరపడే సమయంలో కొద్దిమందికి ఈ వెంకటక సాతానుగాడు గలిబిలి చేస్తూ ఉంటాడు. ఆ స్థిరపడే సమయంలోనే బియ్యం బ్యాగు కోసమే మనం ఆ రోజు వచ్చి ఇరుక్కుపోయిన వాళ్ళ మధ్యలో అనే ఆలోచనలో కలుగుతాయి ఖచ్చితంగా. ఎప్పుడు కలుగుతాయి అంటే సంవత్సరాలు గడిచిన తర్వాత, విశ్వాసంలో స్థిరులైనటువంటి తర్వాత, స్థిరంగా గట్టిగా అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి చూడండి, అప్పుడు ఎదురైతాయి. ఎందుకంటే తప్పుకోవాలి కదా, అందుకే ఇటువంటి ఆలోచనలన్నీ వాడు తీసుకొస్తాడు సాతాను. వాని పని ఏంటంటే దప్పికైనవాడు ఎట తిరుగుతాడు, దాహం దాహం అనుకుంటా అట్లాగే తిరుగుతా ఉన్నాడు. విశ్వాసంలో ఉన్న వారిని తొలగించటం కొరకు మింగుతా ఉన్నాడు అట్లాంటి వాళ్ళని. ఎవరైతే రెండు ఆలోచనలు కలుగున్నారో ఆ బియ్యం బ్యాగ్ కోసమే వచ్చినవేమో అని అట్లా కనుక ఎందుకు అనుకోవాలా? బియ్యం బ్యాగ్ కోసమే వస్తే ఎల్లకాలం బియ్యం బ్యాగ్ తీసుకోవట్లేదు కదా, ఎల్లకాలం తీసుకోవట్లేదు కదా. మొదటిసారి తీసుకున్నావు అవసరాన్ని బట్టి, తర్వాత దేవుని యొక్క శక్తిని ఆశ్రయించును, దేవుడు ఇస్తా ఉన్నాడు. నువ్వు చేసేటువంటి పనిని దీవించుట ద్వారా దేవుడు ఇస్తా ఉన్నాడు. మొదటిసారిగా మొదట్లో ఎంతగా దేవుని దగ్గరకు వచ్చి దేవుని మీద ఆధారపడ్డావో అదే హృదయ స్థితిని దేవుడు చూసి ప్రతిసారి కూడా ఆ బియ్యం బ్యాగు తీసుకునేటువంటి స్థితిని దేవుడు కలగజేయాలి. ఎందుకంటే నువ్వు చేసే పనిని దేవుడు దీవిస్తా ఉన్నాడు. దేవుని శక్తి అని ఎందుకు అనుకోవద్దు? ఇట్లా కూడా అనుకోవాలి కదా మరి, దేవుని శక్తి ఇది అని చెప్పి అనుకోవాలిగా. ఆ దేవుని శక్తి మనల్ని పుట్టించింది, ఆయన మూలంగా మనం పుట్టి ఉన్నాం. దేవుని వాక్యము ప్రతి విశ్రాంతి దినమందు వింటా ఉన్నాం కదా సేవకుని ద్వారా. ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆయన శక్తి ఏం చేస్తా ఉన్నదంటే ప్రతి మాసము కూడా మన యొక్క చేతి పనిని మనకి తినిపిస్తా ఉంది. మన చేతి పని మనకి కడుపు నింపుతా ఉంది దేవుడు ఆశీర్వదించుట ద్వారా. ఇలాగ దేవునిలో స్థిరపడాలి. ఎందుకంటే ఆయన వాక్యము సెలవిస్తా ఉన్నది, క్రీస్తు ఉన్నటువంటి యేసును మనము ఆశ్రయించి ఉన్నాం. అంటే దేవుని ద్వారా మనం పుట్టినటువంటి వారు. మరి ఇంకా ఏ అపోహ, ఏ ఆలోచన రానియొద్దు. ఆమేన్. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆ దేవుని కటాక్షము మనమే ఉంటేనే ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. మోషేతోటి అంటా ఉన్నాడుగా, నా కటాక్షము నీ మీద ఉన్నది, నా కటాక్షం నీ మీద ఉన్నది, నేను ఎవరిని కనికరిస్తానో వారినే కనికరిస్తా. లోకమంతా సువార్త చెప్తా ఉన్నాం, సువార్త చెప్తా ఉన్నాం. లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా విన్నారా అంటే వినలా. కొద్ది మంది మీదకే దేవుని కటాక్షం అనేది వచ్చింది. వారే దేవుని ద్వారా పుట్టినటువంటి కుమారులు. లేఖనం సెలవిస్తా ఉంది, వారు దేవుని మూలంగా పుట్టిన వారే కానీ మరొకటి కాదు. మనము దేవుని మూలంగా జన్మించినటువంటి ఆయన ప్రజలు. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును కాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ రెండు ఆలోచనలు కలిగి ఎందరైతే తడబడుతూ ఉన్నారో అటు వారిని అందరినీ తండ్రి ఈ దినమున దర్శించి పవిత్ర వాక్యము చేత బలపరచమని, అభిషేకించబడినటువంటి యేసు రక్షకుడని ఎందరైతే విశ్వసించి ఉన్నారో వారందరూ కూడా దేవుని మూలముగా పుట్టి ఉన్న వారని వారి హృదయము విశ్వసించులాగున మీ కృపను వారి మీద కుమ్మరింపచేయమని, మోషే మీద నీ కటాక్షము చూపిన మాదిరి నీ స్వాస్థ్యమయ్యున్న నీ ప్రజల మీద నీవు తండ్రి కరుణను చూపించి కటాక్షించి నీ పరిశుద్ధాత్మ చేత వారిని ఆవరించి వారిని బలపరచమని, వారిని హత్తుకొని మీ మార్గంలో స్థాపించమని సర్వశ్రేష్టమైన మీ పాదముల యొద్ద ఈ మనవులు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.